Andhra Pradesh లోని ఉమ్మడి Krishna జిల్లాలో వాహనదారులకు నిరంతరం కాలుష్యరహిత Natural Gas సరఫరా చేసేందుకు భారీ స్థాయిలో CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas. ఇలా విజయవాడ నగరంలో నలువైపులా కీలక ప్రదేశాల్లో CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు విజయవాడ, మచిలీపట్నం, విజయవాడ, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మార్గాల్లోనూ పలుచోట్ల CNG స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఇలా మొత్తంగా 32 CNG స్టేషన్లను ఏర్పాటు చేసి ఆయా మార్గాల్లో ప్రయాణించే వాహనదారులకు నిరంతరం గ్రీన్ ఇంధనాన్ని సరఫరా చేసేలా ఏర్పాట్లు చేశారు. ఇలా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా Krishna జిల్లాలోనే ఎక్కువ CNG స్టేషన్లు ఏర్పాటు చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంలో తన వంతు సహకారం అందిస్తోంది Megha Gas. మీ ప్రాంతంలో Megha Gas CNG స్టేషన్లు ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయో తెలుసుకోవాలంటే Megha Gas వెబ్సైట్లో చూడగలరు.